N9TV Telugu news కి స్వాగతం. Gajuwaka high school road Sairam Nagar 67వ వార్డులో గల స్వామి విద్యానికేతన్ పాఠశాల విద్యార్థులతో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా నిర్వహించే కార్యక్రమాలలో భాగంగా ఈరోజు పాఠశాల పరిసర ప్రాంతాలలో స్వర్ణ ఆంధ్ర స్వర్ణ స్వచ్ఛ ఆంధ్ర కార్యక్రమాన్ని మన ఆంధ్రప్రదేశ్ గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఆంధ్ర రాష్ట్రాన్ని పరిశుభ్రమైన రాష్ట్రంగా తీర్చిదిద్దుతూ దేశంలోని అగ్రస్థానంగా నిలిపే లక్ష్యంతో రాష్ట్ర ప్రభుత్వం ఈ ప్రత్యేక కార్యక్రమాన్ని నిర్వహించాలని విశాఖ జిల్లా విద్యాశాఖ అధికారి ప్రేమ్ కుమార్ ఆదేశాల మేరకు స్వామి విద్యానికేతన్ స్కౌట్స్ మరియు గైడ్స్ విద్యార్థులతో పాఠశాల ప్రిన్సిపల్ డాక్టర్ లక్ష్మణస్వామి పాలూరు 67వ వార్డులో స్వచ్ఛతా కార్యక్రమాలు నిర్వహించడమే కాకుండా విద్యార్థులచే ప్రతిజ్ఞతో భాగంగా విద్యార్థులలో మొట్టమొదటిగా నాతో ప్రారంభించి మోహన్ గారితో పాటు అచ్యుతాని లక్ష్మి పాఠశాల పరిసరాల్లో గల పూల మొక్కలను, వివిధ రకాల మొక్కలను ట్రిమ్ చేసి మరింత అందంగా ఆకర్షణీయంగా మొక్కలు కనిపించేటట్లుగా కీలక పాత్ర పోషించారని పాఠశాల ప్రిన్సిపల్ మరియు భారత స్కౌట్స్ విశాఖ జిల్లా అసిస్టెంట్ కమిషనర్ డాక్టర్ లక్ష్మణస్వామి తెలియజేశారు.
పరిసరాల శుభ్రత కొరకు ప్రతిరోజు కొంత సమయం కేటాయిస్తానని, నా వంతు కృషిగా స్వచ్ఛత కార్యక్రమాల కొరకు శ్రమదానం చేసి పరిశుభ్ర ఆంధ్రప్రదేశ్ సాధించే సంకల్పానికి కట్టుబడి ఉంటానని ఈరోజు పరిశుభ్రత గురించి నేను వేసిన ముందడుగు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని శుభ్రపరచడంలో సహాయం చేస్తుందని నమ్ముతూ ఈ రోజు నుండి నా తోటి వారికి కూడా స్వచ్ఛత కొరకు తడి చెత్త, పొడి చెత్త వేరు చేయటంపై అవగాహన కల్పించడానికి ప్రయత్నిస్తానని.